సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
ఎప్పుడు మంచి పద్యాలే చెప్తుంటాం, కానీ ఈ కాలానికి మనం చెప్పే పద్యాలు రుచించటం లేనట్టుంది.
ఆ.
ఇప్పుడల్లా ఏంటో సెల్ ఫోన్లో, యూట్యూబ్లో ఒక నిమిషంలో అర నిమిషంలో అయిపోయేటివి, మాయ మాటలు చెప్పేటివి. అవి మా కాలానికి పనికిరావు. ఈ కాలానికి కుర్రోళ్ళంతా అవే చూస్తున్నారు. ఎవరో మనలాంటి ముసలోళ్ళు మనవి చూస్తున్నారు. సరే, ఎవరు చూసినా చూడకపోయినా మన ధర్మం ఒక సందేశం ఇవ్వాలి సమాజానికి. వెయ్యి మందిలో ఒకటి చూసినా చాలని మనం ఇంతకుముందు కూడా అనుకున్నాం. కాబట్టి చెప్పడమే. ఒక సందేశం ఏంటంటే, మనిషి సమాజంలో ఎలా ఉండాలి అనేది ఒక మహానుభావుడు చెప్పిన పద్యం ఏంటంటే, ఎప్పటికయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక నొప్పింపక తప్పించుక తిరుగువాడే ధన్యుడు సుమతి. ఎప్పటికయ్యది ప్రస్తుతమో, ఏ సమయానికి ఏ మాట చెప్పాలనో ఆ సమయానికి ఆ మాట చెప్పి మనిషి తానొవ్వక వాడు బాధపడకూడదు, ఇతరులను నొప్పించకూడదు. అలాంటి మాటలు మాట్లాడి తప్పించుకు తిరుగువాడు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాడు ఇబ్బంది పడకుండా సమాజంలో తప్పించుకు తిరుగువాడే ధన్యుడు. అంటే మనిషికి the first need is common sense, లౌకికం అంటారు దాన్నే తెలుగులో. లౌకికం ఉండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎలా చేయాలి అని అది అది నేర్చుకుంటే రాదు. సమాజాన్ని చూసి వాడే అవగాహన చేసుకోవాలి. ఎవడో నేర్పిస్తే రావాలంటే అది కష్టం. అది ఒక అన్నదమ్ములు ఇద్దరిలో ఒక అన్నకి ఎక్కువ విలువ ఇస్తున్నారట ఆ ఊళ్ళో, యాడికి పోయినా ఏ ఊరు పోయినా. ఆ అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఏర్పడ్డాక తమ్ముడు అనుకున్నాడంటే, నాకు కూడా మా అన్నకలాగా గౌరవం రావాలి అని అనుకొని అనుకుంటా ఉన్నాడట. మా అన్న ఏం చేస్తాడో అది నేను కూడా చేయాలి అని. సరే, ఒక ఊళ్ళో ఆ ఊళ్ళో ఒకరోజు ఒక ముసలామె చచ్చిపోయింది. వాళ్ళ కొడుకు ఏడుస్తూ ఉంటే అన్న పోయి ఓదార్చిండట, ఏడవక నాయన, మరి ఎవరైనా పోయేది కదా, మరి నీకే కాదురా తల్లి, నన్ను కూడా తల్లిలాగా బిడ్డలాగా చూసుకునిందిరా, నాకు కూడా తల్లితో సమానం, నాకు బాధగానే ఉంది అని ఓదార్చిండు. అయిపోయింది. తమ్ముడు అది చూసిండట, ఓహో ఎవరైనా చచ్చిపోతే మనం కూడా ఇట్లా ఓదార్చాలి అని అనుకున్నాడట. మరి కొన్నాళ్ళకి ఆ ఊళ్ళో ఒక ఒక ఆయన భార్య చచ్చిపోయిందట.
అబ్బా!
వాడు ఏడుస్తున్నాడట భార్య చచ్చిపోయింది,
బాగా.
మనం పోయి ఓదార్చాలి అని చెప్పి ఆ ఏడ్చేవాడి దగ్గరికి పోయి, ఏడవకయ్యా, మరి నీకే కాదు భార్య, నాకు కూడా భార్య లాంటిదే అని చెప్పిండట.
నా మీద పడిపోయింది.
చూడు, లౌకికం తెలియకుండా ఆడ తల్లి లాంటిది నీకే కాదు నాకు తల్లి అంటే సమంజసం, కానీ నీకే కాదు భార్య నాకు కూడా భార్య లాంటిది అంటే రెండు తన్ని పంపించినారంట. అట్లుంటుంది లౌకికం ఉండాలా, ఎప్పుడు ఏ మాటలు మాట్లాడాలనో తెలవాలా.
ఆ! అది.
తెలియకుండా ఎప్పుడు ఏది పడితే అది అది ఒక నేర్పితే నేర్చేది కాదు, వాడికి తెలుసుకోవాలా.
ఇక ఎప్పటికీ ఏది ప్రస్తుతమో ఎప్ అప్పుడు ఆ సమయానికి ఏది మాట్లాడాలనో ఆ మాటే మాట్లాడాలి. ఆ సందర్భాన్ని బట్టి మాట్లాడాలి. అసందర్భమైన విషయాలన్నీ అక్కడికి తెచ్చి అందరినీ చికాకు పెట్టకూడదు. ఆ సందర్భానికి తగిన మాటలు మాట్లాడి మనకుతో మాట్లాడే వ్యక్తిని నొప్పించకూడదు. అలానే మనం బాధపడకూడదు. వాడిని నొప్పించక మనం బాధపడకుండా తప్పించుకోకుండా మా సమాజంలో తిరిగేవాడే ధన్యుడు అని సుమశతకంలో చెప్పినారు. ఇది చాలా నీతి. కొంతమంది అనవసరంగా పోయి ఈ ఎదుటి వాళ్ళు బాధపడే మాటలు అంటూ ఉంటారు. అది వాళ్ళు బాధపడుతుంటారు, వీళ్ళని కూడా విలువ లేకుండా చేసుకుంటారు. అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ప్రతి ఒక్కడు ఆలోచించాలి, అవసరమా, ఇక్కడ ఏం మాట్లాడాలి, ఇతరులు మనం ఏం మాట్లాడితే ఎంత నొచ్చుకుంటారు అని చూపిస్తే అది మనం తెలుసుకుంటూ ఉండాలి. ఇప్పుడు టీవీల్లో కూడా వస్తుంటారు, ఆ మహా టీవీలో ఏదో ఎవరినో తిట్టినారని, అది అసందర్భంగా ఒకరి మీద ఒకరి నిందలేసినారని పగలు కొట్టుకోవడం, ఆ రాజకీయాల జోలి మనకు వద్దులే కానీ చెప్తున్న విషయం అది అసందర్భంగా ఎందుకు మాట్లాడాలి, అవతల వాళ్ళని ఎందుకు నొప్పించాలి, నువ్వెందుకు పగలు కొట్టించుకోవాలి? కాబట్టి ఏది ప్రస్తుతమో అదే మాట్లాడు, ఏది అవసరమో అదే మాట్లాడు. ఇతరులు మా నొప్పి పడేట్టుగా మాట్లాడకూడదు. కలిగిన మాట చెప్తే కంట్లో పుల్ల పెట్టినట్టు అని ఉంటుంది. ఒక్కొక్కసారి మనం అవతల మనిషి కంట్లో పుల్ల పెట్టినట్టుగా మాట్లాడకూడదు. అది గొప్పతనం. అదే అయ్యా
సార్ మం మంచి సందేశం ఇచ్చారు సార్.
సమాజంలో ఉండాల్సిన తీరు.